ఒక గ్రామంలో హరిహరన్ అనే యువకుడు ఉండేవాడు. అతను చిన్న చిన్న తప్పులు చేస్తూ జీవనం గడిపేవాడు. ఎప్పుడూ కోపం, అబద్ధాలు, తప్పు పనులు. కాని అతని మనసులో ఎప్పటికప్పుడు ఒక భారమైన పశ్చాత్తాపం ఉండేది. ఒక శివరాత్రి రాత్రి అతను ఏదో తెలియని భావంతో శివాలయానికి వెళ్లాడు. ఒక చిన్న బిల్వదళం మాత్రమే తీసుకెళ్లాడు. శివలింగం ముందు నిలబడి కళ్లలో నీళ్లు తిరుగుతూ ఇలా అన్నాడు: శివయ్య, నేను మంచివాడు కాదు. చాలా తప్పులు చేశాను. కాని నా హృదయం మారాలని కోరుకుంటున్నాను. నన్ను క్షమించు. అతను బిల్వదళం శివలింగంపై వేశాడు. అప్పుడే దేవాలయంలోని దీపం ఒక్కసారిగా వెలుగులు పెరిగింది. గాలి సుదీర్ఘంగా సువాసనతో నిండిపోయింది. అతని ముందు ఒక ప్రకాశవంతమైన రూపం ప్రత్యక్షమైంది. చంద్రుడు తలపై, త్రిశూలం చేతిలో. ఆ అనిర్వచనీయమైన శాంతి శ్రీ మహాదేవుడు. శివుడు ప్రేమగా అన్నాడు, హరిహర, పాపం మనసులో మార్పు లేకపోతే పెరుగుతుంది. కాని పశ్చాత్తాపం ఉన్న చోట అది కరుగుతుంది. ఈరోజు నీ అంతరంగం శుభ్రంగా మారింది. ఆ మాటలు విన్న వెంటనే హరిహరన్ హృదయం అంతా తేలికైంది. తప్పు పనులు విడిచిపెట్టి శివభక్తుడిగా కొత్త జీవితం మొదలుపెట్టాడు.